Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరులో సంగారెడ్డి జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో జిల్లా జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు జెండా ఊపి ప్రారంభించిన పటాన్చెరు డీఎస్పీ పురుషోత్తం రెడ్డి. పాల్గొన్న పటాన్చెరు R D A Raj Mohammed, traffic C I Praveen Reddy. Auto డ్రైవర్లు రహదారి భద్రతా నిబంధనలు పాటించండి, హీరో అవ్వండి అని నినాదంతో అవగాహన కల్పించిన అధికారులు. ఇట్టి కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు, ప్రయాణికులు, స్థానిక విలేకరులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు అప్ అండ్ డౌన్లో ఉండాలి. నిబంధనలు పాటించాలి. రోడ్డు నిబంధనలు, రోడ్డు నిబంధనలు, రోడ్డు భద్రత మా బాధ్యత. రోడ్డు నిబంధనలు,
రోడ్డు నిబంధనలు, రోడ్డు నిబంధనలు.
అందరు పంచు, అందరు పంచు, చేతులు పట్టుకోండి.
అందరు అందరు పట్టుకోండి.
వెనక్కుండండి, వెనక్కుండండి.
ఈరోజు పటాన్చెరు సబ్ డివిజన్లో మన బస్ స్టాండ్ ఎదురుగా జాతీయ రహదారి భద్రోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇది ఒక నెల రోజుల వరకు మనం ప్రతి ఏటా జరుపుకునే కార్యక్రమము.
యా వాయిస్ కుమార్ అన్న జర
ఇది ఈ యొక్క రహదారిపై ప్ర ప్రయాణించే మనటువంటి ప్రయాణికులందరికీ ఈ యొక్క అవేర్నెస్ అవేర్నెస్ క్యాంప్ లాంటిది ఇది.
కనిపిస్తలేదు అది నీ వాయిస్ క్లియర్ వస్తుంది.
మనం మనం ఈ వన్ మంత్ జరుపుకుంటాము. ఈ యొక్క రోడ్డు నియమ నియమ నిబంధనలు అందరూ పాటించడానికి అని చెప్పి, ఇటువంటి రూల్స్ తెలుసుకోవడానికి అని చెప్పి ఈ యొక్క అవగాహన దినోత్సవాలు మనము ఎవ్రీ ఇయర్ జనవరి ఫిఫ్టీన్త్ నుండి ఫోర్టీన్త్ ఫిబ్రవరి వరకు జరుపుకుంటున్నాము. దీనిలో ముఖ్యంగా ఈసారి స్లోగన్ రోడ్డు నిబంధనలు పాటించండి, హీరో గండి. మంచి కాషన్ ఉంది ఇది. మన తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో మనము ఈ యొక్క వారోత్సవాలు జరుపుకుంటున్నాము. దయచేసి ఈ మాసం వన్ వన్ మంత్ జరుపుకుంటున్నాము అవేర్నెస్. దయచేసి అందరూ రోడ్డు నియమ నిబంధనలు పాటించి తన ప్రాణాలను కాపాడుకోవడమే కాకుండా ఇతరులు రోడ్డుపై వెళ్తున్నటువంటి అమాయక ప్రజలను ప్రాణాలు కాపాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అందరూ దయచేసి హెల్మెట్ పెట్టుకోవడము, నియమ నిబంధనలు పాటించడము, బెల్ట్ పెట్టుకోవడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా వాళ్ళ తల్లిదండ్రులు కాపాడడము. మనం చూసాము న్యూ ఇయర్లో మనకి ఇద్దరు కాలేజ్ పిల్లలు ఇక్కడ చనిపోయారు early morning new year celebration చేసుకొని. అట్లా కాకుండా పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని సక్రమ మార్గంలో ఉండేటట్టుగా వాళ్ళకి ఒక రోడ్డు నియమ నిబంధనలు ఇంట్లో తల్లిదండ్రులు, స్కూల్లో టీచర్సు వీళ్ళందరికీ అవగాహన కల్పించాలని కోరుచు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. యూత్ తెలిసి తెలియని ఏజ్లో ఒకరికొకరు.
లోకల్లో లెవెల్ పెట్టి
చెప్పాలా, మన రోడ్డు భద్రత మీద మాసోత్సవాలని చెప్పేసి జాతీయ స్థాయిలో జరగటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఈ మాసోత్సవాలు జరుగుతాయి. ఈ మాసోత్సవాలు ఎందుకు పెడుతున్నారంటే ఒక రోజు రెండు రోజులు చేస్తే అవేర్నెస్ రాదనేది ఒక గవర్నమెంట్ కాన్సెప్ట్తోని ప్రతి నెల ఈ నెల రోజులు చేయడం వల్ల ప్రతి డ్రైవర్ దాకా, ప్రతి పౌరుడు దాకా ఈ ఈ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అందాలని చెప్పేసి గవర్నమెంట్ని ఇంతకుముందు వారం వారోత్సవాలు అయ్యేది, దాన్ని ఒక వన్ మా మాసోత్సవాల కింద మార్చడం జరిగింది. దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీసు, మరి రవాణా department, health department, industrial department, ఇలా ఎంత వీలైతే అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ యొక్క పాత్ర ఆ ఈ రోడ్డు భద్రత మీద ఎంత జరిగితే అంత అంత భద్రత కల్పించాలని చెప్పేసి ఈసారి భద్ర జాతీయ ఉత్సవాల్లో ఈ కార్యక్రమాలను అన్ని అన్ని డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు కాదు, ఈసారి ఎంప్లాయీస్ని కూడా వాళ్ళ ద్వారా వాళ్ళ వాహనానికి సంబంధించినంత వరకు వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి భద్రత కల్పించాలని చెప్పేసి ఎంప్లాయీస్కి చెప్పమని చెప్పడం జరిగింది. దీంట్లో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా జరిగే ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ వెహికల్స్ మీద ఎట్లా అవుతాయి అట్లాగా, మళ్ళీ హాస్పిటల్స్లో సడన్గా చచ్చిపోయి డ్రైవింగ్ చేస్తూ చనిపోవడం వాళ్ళకి ఎట్లా అవుతుందని చెప్పి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకునేటట్టు, అంటే హెల్త్ కాన్షియస్ ఎప్పుడు చూసుకోవాలనేటట్టు వాళ్ళు, అలాగే ఏజ్ పెరిగిన వాళ్ళకి సైటు కళ్ళజోడు పెట్టుకోవడం కానీ, బీపీ చెక్ చేయించుకోవడం కానీ, ఇటువంటివన్నీ మెడికల్ క్యాంప్ కూడా ఒకటి చేయమని చెప్పేసి జరుగుతుంది. ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ అంటే పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు నడపడం వల్ల ఎలా జరుగుతుంది యాక్సిడెంట్, దీని మీద స్కూల్స్లో కూడా ఒక క్యాంప్ చేయడం జరుగుతుంది. అలాగే ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ కోసము ఉత్సాహంగా నడిపే కార్యక్రమ కాలేజ్ పిల్లలకి కూడా వాళ్ళ కాలేజీలలో కూడా ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఈ ఈ ఉత్సాహంగా ఈ బండి నడపడం వల్ల ఎలా యాక్సిడెంట్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. అలాగే రోడ్డు మీద డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఇండస్ట్రీలలో కంపెనీ దిగంగానే డ్రై డ్రంక్ చేసుకుని తాగేసుకుని వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళు చీకట్లో వాళ్ళకి ఏజ్ అయిపోతున్నా కూడా తాగి డ్రైవ్ చేస్తున్నారు. వాళ్ళు ఇండస్ట్రీస్లో ఒకటి వెళ్ళి ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దు, తాగొద్దు, తాగి బండి నడపొద్దు అని చెప్పేసి డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది. ఇటువంటి.